Bigg Boss season eight లో మూడవ వారం వీకెండ్ ఎపిసోడ్ కోసం Nagarjuna స్టేజ్ పైకి వస్తారు. ఇక రావటం రావటమే హౌస్ ని నవ్వులతో ముంచెత్తేస్తారు. తర్వాత అందరి బాగోగులు తెలుసుకొని Nagarjuna ఆదిత్య ఓంని పిలిచి, ఆదిత్య ముందైతే నువ్వు నవ్వేసే, ఆ తర్వాత మాట్లాడదాం అని అంటారు. ఇక దానికి ఒక మంచి నవ్వు విసురుతాడు Nagarjuna వైపు చూసా. మొదటి రెండు వారాలు అస్సలు కనిపించలేదు, మూడో వారం కూడా కనిపించవేమో అనుకున్నా, బట్ అట్లీస్ట్ నువ్వు హౌస్ లో ఉన్నావని తెలిసేలా చేసావంటారు Nagarjuna. ఇక దీనికి ఎప్పుడు Nagarjuna గారు ఏది చెప్పినా నవ్వి ఆదిత్య Nagarjuna గారు తిట్టారో లేక పొగిడారో అన్న డైలమాలో ఉండి నవ్వలేదు. ఇది చూసిన Nagarjuna, నేను తిట్టలేదు ఆదిత్య, పొగిడాను, you can smile like you always smiles అని అంటారు. ఏం ఆదిత్య, మీ ఫ్రెండ్ శేఖర్ బాషా లేని ఈ వీక్ నీకు ఎలా అనిపించింది? చాలా బాగుందని అనుకుంటున్నా. అయ్యో లేదు సార్, అలా ఏం లేదు, ఇన్ఫాక్ట్ నేను చాలా ఎంటీగా ఫీల్ అవుతున్నాను భాష లేకపోవటం వలన. ఇక దానికి Nagarjuna, నువ్వే కదా అతను వేసే జోకులు తీసుకోలేకపోతున్నానని నామినేట్ చేశావు, మరి ఇప్పుడు బాధపడుతున్నా అంటున్నావు అంటాడు Nagarjuna. ఆదిత్య మాట్లాడుతూ, అంటే ఆ టైంలో అతను వేసే జోక్స్ తీసుకోలేకపోయాను సార్, ఇప్పుడు అతను లేకపోవటంతో హౌస్ లో తీసుకోలేకపోతున్నానని అంటాడు. ఇక ఆట విషయానికి వస్తే దుమ్ము దులిపేశావు, స్పెషల్లీ నువ్వు ప్రేరణ అండ్ యష్మిని పృథ్వీ నుంచి గార్డ్ చేయడం కోసం చాలా ఎఫర్ట్ పెట్టారు, నీ శక్తికి మించి గేమ్ ఆడావు, I appreciate your effort అని అంటారనమాట. ఆదిత్య పృథ్వీని గొంతు పట్టుకున్న గివప్ ఇవ్వకుండా ఆడిన విధానం హ్యాట్స్ ఆఫ్ అని అంటారు. దాని తర్వాత పృథ్వీని లేపి ఆ వీడియో ప్లే చేయించి సారీ చెప్పేస్తారు Nagarjuna. లాస్ట్ గా Nagarjuna మాట్లాడుతూ, I'm impressed, ఇదే ఆటను కంటిన్యూ చేయి, ఇక నేను నీకిచ్చే మార్క్స్ ఎయిటీ అని చెప్తారు Nagarjuna. ఫైనలీ ఆదిత్య ఓం ఆట తీరు మీకు ఎలా అనిపించింది? ఈ వారం ఎలా అనిపించిందో, అలాగే Nagarjuna ఆదిత్యకు వేసిన మార్కుల పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.